V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
అధికారంలో లేనప్పుడు ప్రజల మెప్పు కోసం, ఓట్ల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు చేసేవారు ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా తమ సొంత నిధులతో ప్రజాసేవ చేసేవారు అతి కొద్ది మంది ఉంటారు. అందులో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మనసున్న మారాజుగా చెప్పవచ్చు. చేతిలో అధికారం ఉంది, ప్రభుత్వ సొమ్ముతో ప్రజలకు సేవ చేసే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తెనాలిలోని పారిశుధ్య కార్మికులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున మూడు వందల మందికి ప్రమాద బీమా లభించేలా బాండ్లను పంపిణీ చేశారు. దీంతో తెనాలి పురపాలక పారిశుధ్య కార్మికులు మంత్రి మనోహర్ను మనసున్న మా రాజు, మా మంత్రి గారు అంటూ తమ ఆప్యాయతను చాటుకున్నారు. సోమవారం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో తెనాలి మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు ప్రమాద బీమా బాండ్లను మంత్రి మనోహర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఆయన మనసులోంచి వచ్చినటువంటి ఆలోచనని కార్యరూపం దాల్చి ఇవాళ ఆ కార్యక్రమం రూపంలో మనందరి కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి నేను మున్సిపల్ కార్మికుడిగా మా కార్మికులందరి తరఫున ఆయనకి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి అనేకమైనటువంటి విషయాలన్నీ వారి దృష్టికి గతంలో కూడా తెచ్చాం. ఈఎస్ఐ సంబంధించిన సమస్య ఉందని వారు ఇక్కడ కూడా తెనాలిలో ఫ్యాన్ల హాస్పిటల్ని ఎంత వీలైన తొందరగా ఏర్పాటు చేస్తే మా కార్మికులందరికీ ఆ విషయంలో గొప్ప మేలు కలిగజేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వారికి ఈ విషయాన్ని మరోసారి మేము గుర్తు చేస్తూ ఉన్నాము. వీళ్ళని తొందరగా చేస్తారని ఆశిస్తాము. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మన మా ఇక్కడున్న పెద్దలందరికీ ధన్యవాదాలు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఏ మున్సిపాలిటీలో జరగనంత ఇక్కడ మన తెనాలి మున్సిపాలిటీలో మన మంత్రి గారు ఇస్తున్నారు. మరి మాకు నాయకులు ఉన్నారు, ఆ నాయకులను కూడా మంత్రి గారు పిలిపించేసేసి మాకు రావాల్సినవి ఏవి ఉన్నాయో మా ఇక్కడ మా నాయకులు ఉన్నారు, పిలిపించేసేసి నాయకులతో కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మా వర్కర్స్కి సంబంధించి ఇంత ఇదిగా ఇంతవరకు నాకు తెలిసినంతవరకు ఎవరు ఇంత ఇదిగా చేయలేదు సార్. అందుకు మేము కృతజ్ఞతలై ఉంటాము. మేమందరమే శానిటైజేషన్ పరంగా కూడా ఇంకా మెరుగుపరచడానికి చాలా వరకు మా వరకు మా వంతు కృషి మేము చేస్తూనే ఉన్నాము. దానికి మాకు మా ఇన్స్పెక్టర్ గారు కానీ, మేస్త్రి గారు కానీ, సెక్రటరీ కానీ మాకు సంబంధించిన అందరూ సహకరిస్తున్నారు. దానికి కూడా మేము అందరికీ thanks చెప్పుకుంటున్నామండి. అటు వరకులాగా లేదు, ఇప్పుడు శానిటైజేషన్ చాలా మారింది. మీరు మా యొక్క ఇప్పుడు మా ఆరోగ్యాల గురించి ఆలోచించి మాకు ఈ బీమా కలగ చేసినందుకు మీకు మా మున్సిపాలిటీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఎందుకంటే ఏ మున్సిపాలిటీ అయినా పౌరులకు సేవ అందించాలన్నప్పుడు ప్రథమంగా నిలబడేది మీరే. మీరే పాపం ఉదయం నాలుగింటి నుంచే కష్టపడి పనిచేసి ఆ పట్టణానికి మంచి పేరు వచ్చే విధంగా, అక్కడ ఉన్న పరిస్థితులు బాగలేకపోయినా మీ వృత్తి కోసం మీరు కష్టపడి, కుటుంబాల్లో కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు అన్నీ ఓ ఒక ఓపికతోటి తెనాలికి మంచి పేరు రావాలని మీరు చేసిన కృషి మనస్ఫూర్తిగా మేము ఎప్పుడు కూడా మర్చిపోలేము. ధన్యవాదాలు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా. అయితే డబ్బు ఎంత అనేది ఇంపార్టెంట్ కాదు, బీమా పథకం ద్వారా ఒక భరోసా. ఖచ్చితంగా మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినా లేకపోతే మీ కుటుంబంలో ఎవరు కూడా భయపడకుండా, మనకి ఇందాక సోదరుడు చెప్పాడు ఈఎస్ఐ ప్యానల్ చేయాలి మన హాస్పిటల్ అని. ఖచ్చితంగా నేను అదొక టాస్క్గా తీసుకుని మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తెనాలిలోనే మనం ఒక మంచి హాస్పిటల్ ఎంపిక చేసుకుని మన ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మనం చాలా అప్గ్రేడ్ చేస్తున్నాం రాబోయే రోజుల్లో. ఇక్కడ కూడా అన్ని పరికరాలన్నీ తీసుకొచ్చి ఇంప్రూవ్ చేస్తాం. మీరు దూర ప్రాంతాలకు వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనం ఆ అవకాశం కల్పించే విధంగా చేద్దాం. దాంతోపాటు మీకు మెరుగైన ఆరోగ్యం ఉండాలి అంటే కొన్ని పాటించాలి మేము కూడా మున్సిపాలిటీ నుంచి. సో డెఫినెట్గా మీకు యూనిఫామ్స్ కానివ్వండి, మీకు జాకెట్స్ కానివ్వండి, బూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అంటే నిబంధనలు ఉన్నాయేమని అనుకుంటే అది నా మాత్రంగా జరిగిపోతుంది. నిబంధనలతో సంబంధం లేకుండా మానవతా దృక్పథంతో మీరు చేసే ప్రతిరోజు మీ కార్యక్రమంలో మీ పనిలో మేము కూడా అందులో భాగస్వాములుగా ఉండి ఖచ్చితంగా మీకు అండగా నిలబడడానికి కోసం చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం ఇది. ఇది గొప్ప కార్యక్రమం కాదు, కానీ నాకెందుకు ఆ రోజు మనస్ఫూర్తిగా అట్లా చేయాలనిపించింది, అందుకని చేశాను. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు చూసే ఉంటారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో భారతదేశంలో మొట్టమొదటిసారి మనకున్న నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా పథకం తీసుకురాబోతున్నాం. దాన్ని మొన్న క్యాబినెట్ ఆమోదించింది.
సో ఏ ఆసుపత్రిలో అయినా సరే మీకు వైద్య సేవల కోసం మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా కేవలం ఆరు గంటల్లోనే, మీరు అడ్మిట్ అయిన ఆరు గంటల్లోనే ఆ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ద్వారా మీకు శాంక్షన్ అయ్యే విధంగా, మీరు అక్కడ వెచ్చించిన డబ్బులు, అక్కడ బిల్స్ ఇవన్నీ కూడా పదిహేను రోజుల్లోపే ఆ సంస్థ మళ్ళీ తిరిగి హాస్పిటల్ కట్టే విధంగా ఒక కొత్త ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. ఇది దాదాపు మన రాష్ట్రంలో కోటి నలభై రెండు లక్షల గృహాలు ఉన్నాయి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో జరిగిన ఈ మనం ఇచ్చిన మనం ఈ స్మార్ట్ రేషన్ కార్డు కూడా మీరు చూసే ఉంటారు. అందరికి అందినే కార్డ్స్? ఏం తహసీల్దార్ గారు, మీ దగ్గర ఎంత వచ్చింది కమిషనర్ గారు? మరి అందుకని అందరి చేతులు ఎత్తలేదు. మరి కొంతమందికి ఇంకా రావాలి. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో పూర్తి చేస్తాం ఆ ఎక్సర్సైజ్. సో డెఫినెట్గా ఈ స్మార్ట్ కార్డ్స్ వల్ల మీకు రాబోయే రోజుల్లో కూడా కుటుంబానికి ఉపయోగపడే విధంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య సేవలు ఏ హాస్పిటల్ అయినా సరే దాదాపు తొంభై రెండు శాతం మందికి మన జనాభాకి దాంట్లో మనం కవరేజ్ చేసే విధంగా తీసుకొచ్చాం. సో ఆ కార్యక్రమం ద్వారా కూడా, అంటే అది బహుశా ఇంకా టెండర్లే పిలిచి కొంచెం టైం పడుతుంది, కానీ తప్పకుండా ఇప్పుడు ఈరోజు మనం చేసే ఈ చిన్న ప్రయత్నంలో భాగంగా చాలా పెద్ద మనసుతో చేసిన కార్యక్రమం ఇంకా ఎక్కువ మందికి ఎక్కువ సదుపాయం కల్పించే విధంగా చేస్తున్న కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవచ్చు రాబోయే రోజుల్లో. వైద్య విషయంలో నేను ఒకటే మాట చెప్తున్నా మీకు, ఎప్పుడు మీకు మీకు ఏ సమస్య ఉన్నా సరే మన ప్రభుత్వ ఆసుపత్రిలో మనకున్న డాక్టర్లు, మనకున్న వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేటట్టు అహర్నిశలు కృషి చేస్తున్నాం. ఎక్కడ కూడా లోపం ఉండదు. మీరు కూడా మీకు ఏమైనా సమస్య ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. మీరు ఇమీడియట్గా కమిషనర్ గారు చెప్పినా నా దృష్టికి తీసుకొచ్చినా మా ఆఫీస్ నుంచి ఇమీడియట్గా స్పందించి మీకు తెనాలి కాదు వేరే హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా వేరే ప్రాంతంలో అక్కడ కూడా ఫోన్ చేసి మాట్లాడి అన్ని విధాలుగా మీకు ఒక భరోసా కల్పించడానికి కోసం అధైర్యపడకుండా మీకు మనం మన తెనాలి మున్సిపాలిటీ మనది, మనందరం కలిసి చేసుకోవాలనే భావనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఇంకొకసారి నేను మీకు చెప్తున్నాను, మీ ఆరోగ్యం చాలా ముఖ్యం. అందులో మీరు చేస్తున్న ఆ కార్యక్రమం ప్రతిరోజు దినచర్యల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కో సందర్భంలో మీకు అనిపించవచ్చు మనం గ్లవ్స్ ఎందుకు వేసుకోవాలి, బూట్లు ఎందుకు వేసుకోవాలని, కానీ అది అంతిమంగా మీకు ఉపయోగపడే విధంగా ఎక్కడ కూడా మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి కోసం కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలను కూడా మనం పాటించే విధంగా ముందుకెళ్తున్నాం. తెనాలిలో మనం ఈ సంవత్సరం అంతా కూడా కాలువల నిర్మాణం పైన మనం ఫోకస్ చేసాం. కాలువల ఆధునీకరణ, కాలువలో ఉన్న చెత్త సేకరణ, అదేవిధంగా కొత్త యంత్రాలు కూడా మొన్న ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కూడా చెప్పాను, అవసరమైతే ఇంకా ట్రాక్టర్లు మనం కొనుగోలు చేద్దాం, కానీ ఎక్కడ కూడా లోటు ఉంది, ఈ లోటు వల్ల మనం చేసుకోలేకపోతున్నాం అనే భావన కలగకుండా డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరిని, సూపర్వైజర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, మీరేదో రొటీన్గా చేయబాకండి, కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. గతంలో జరిగింది జరిగిపోయింది. ఇదేంటంటే మనం ఈ రోజున్న వర్తమాన పరిస్థితుల్లో కొత్త ఆలోచనలు రావాలి మనకి ప్రతిరోజు.
అనుక్షణం మీరు ఆలోచించుకుంటూ ఉండాలి, ఏ విధంగా మనం మార్పు తీసుకొద్దామని. అంటే మీకు ఎంత గౌరవం భారతదేశంలో ఈరోజు ఉందో మీరు చూసే ఉంటారు. గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆయనే వచ్చి స్వయంగా మన పారిశుద్ధ్య కార్మికులతో ఎక్కడికి వెళ్ళినా కూడా కూర్చుని మాట్లాడి వారి సమస్యల పరిష్కారం కోసం ఆయన ఆ విధంగా ఒక మానవతా దృక్పథంతో ఆలోచించే వ్యక్తి. ఆ విధంగానే మనం మన తెనాలి మున్సిపాలిటీలో ఖచ్చితంగా ఏ కార్యక్రమం చేసినా భవిష్యత్తులో మనం కలిసే ఉందాం. మీ సమస్యలు మా సమస్యలే. మీ ఇందా చెప్పారు మీరు మా కార్మిక నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడమని. తప్పకుండా నేను వచ్చే రెండు మూడు రోజులు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు తెనాలికి డెఫినెట్గా నేను వాళ్ళని పిలిపించుకుని మీ సమస్యలు ఏంటో వాటిపైన అవగాహన తెచ్చుకుని తప్పకుండా చైర్పర్సన్ గారి సహాయంతో, మన కౌన్సిలర్ల సహాయంతో మీకు అందించాల్సిన ఒక చిన్న వెసులుబాటు, ఒక భరోసా నూటికి నూరు శాతం మన మున్సిపాలిటీ నుంచి ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ కార్యక్రమంలో మీరు హాజరైనందుకు, ఈ అవకాశం నాకు మీరందరూ కల్పించినందుకు మనస్ఫూర్తిగా నేను మీకు కృతజ్ఞతతో నమస్కారం.